ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి మరి యెషయా గ్రంథము 14వ అధ్యాయము 24వ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, యెషయా గ్రంథం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు ఉదయకాలమందు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి యెషయా గ్రంథము 14వ అధ్యాయము 24వ వచనము దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తుంది. దినపు దేవుని వాగ్దానముగా సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. అనగా ప్రమాణపూర్వకంగా దేవుడు మనతో అనుదినము కూడా మాట్లాడుతున్నాడు. నీ కుటుంబాన్ని బలపరచాలని, నిన్ను బలపరచాలని దేవునికి ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి నీ కుటుంబాన్ని ప్రమాణపూర్వకంగా మరి దేవుడు సెలవిస్తున్న మాటలు ఏమిటంటే నిన్ను ఆశీర్వదించబోతున్నాను అంటున్నాడు. కాబట్టి ఉదయకాలం మందు ప్రభా, నీవు ప్రమాణపూర్వకంగా మమ్మలను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటను బట్టి, ప్రతి వాగ్దానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా అని దేవుని ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా, వాగ్దానపూర్వకంగా మనం ముందుకు వెళితే నీ కుటుంబాన్ని దేవుడు దీవించబోతున్నాడు. కళ్ళు మూసుకుందాం. మహాగణుడ వందనాలు. ఉదయకాలమందు ప్రభా మాతో మాట్లాడుతున్నటువంటి మీ వాగ్దానములను బట్టి, మీ శ్రేయస్కరమైన శ్రేష్టమైన మాటలను బట్టి వందనాలు. నీ మాటలు జుంటి తేనె దార కంటే మధురమైనవి ప్రభా. నీ మాటలు విన్న తోడనే వెలుగు కలుగుతుంది ప్రభా. ఇదిగో నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నదని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. నేటి వాగ్దానముతో ప్రమాణపూర్వకముగా మిమ్మల్ని ఉద్దేశించి నేను మాట్లాడుతున్నానని సెలవిస్తున్న బలమైన దేవా స్తోత్రాలు. మీ బిడ్డలను ఆశీర్వదించండి, కుటుంబాలను బలపరచండి, ఉద్యోగములను దీవించండి, వ్యాపారములను దీవించండి. ఎవరైతే బలహీనతలో ఉన్నారో యేసయ్య నామములో వారికి స్వస్థత కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయ్యముల చేత, అపవిత్రాత్మల చేత పీడింపబడుతున్న వారిని యేసు నామములో ఆ సంకెళ్ళని తెగిపోవునుగాకని ప్రార్థిస్తున్నాం. దురాత్మ సమూహములు వెళ్లిపోవునుగాకని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలమందు ప్రతి కుటుంబాన్ని ఆదరించండి, ప్రతి బిడ్డను ఆదరించి ముందుకు నడిపించమని, మీ యొక్క వాక్కుల చేత, వాగ్దానముల చేత బిడ్డలను బలపరిచి భద్రపరిచి ముందుకు నడిపించమని యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.